ఒక ఊర్లో విశ్వంభరుడు అనే వ్యక్తి ఎంతో కష్టపడి 1,00,000 వరహాలు సంపాదించాడు. తరువాత అతను వ్యాపార నిమిత్తము దూర ప్రాంతానికి వెళుతూ తన దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని ఒకచోట పూడ్చిపెట్టి వెళ్తాడు. దూర ప్రాంతానికి వెళ్ళిన విశ్వంభరుడు వ్యాపార పనులు పూర్తి చేసుకొని తీర్థయాత్రలు చేయసాగాడు. ఒకసారి అతను గాలివానల వల్ల, వరదల వల్ల నీళ్లలో కొట్టుకుని గుర్తు తెలియని ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఎక్కడెక్కడో తిరిగిన విశ్వంభరుడు ఎంతో కాలం తర్వాత స్వస్థలానికి తిరిగొచ్చాడు. అయితే తన ధనం పూడ్చిపెట్టిన ప్రదేశము ఎంతకీ గుర్తు రాలేదు. ఊరు చాలా మారిపోయింది. గుర్తుపట్టడానికి వీలు కావటం లేదు. దాంతో విశ్వంభరుడు ఒక మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి తన సమస్య అంతా చెప్పాడు. అయ్యా, తమ తపశ్శక్తితో నా ధనం ఎక్కడుందో చెప్పండి అని అడిగాడు. ఆ మునీశ్వరుడు కొంతసేపు ఆలోచించి కళ్ళు మూసుకొని తరువాత కళ్ళు తెరిచి, ఇక్కడికి దక్షిణ దిక్కుగా పంటలేమీ లేని చవిటి నేల ఉంది. అందులో నువ్వు పూడ్చిపెట్టిన ధనం ఉంది, వెళ్ళి తీసుకో అని చెప్పాడు. విశ్వంభరుడు చాలా సంతోషంతో వెళ్ళి ఆ చవిటి నేల మొత్తం తవ్వసాగాడు. ఎంత తవ్వినా ఎక్కడా తాను పూడ్చిపెట్టిన బంగారం దొరకలేదు. మళ్ళీ అతను మునీశ్వరుడి దగ్గరికి వచ్చాడు. తనకు ఎంత తవ్వినా ధనం దొరకలేదని చెప్పాడు. అప్పుడు మునీశ్వరుడు, నువ్వెంతో కష్టపడి తవ్విన నేలలో పంటలు వేసి పండించమని చెప్పాడు. అప్పుడు విశ్వంభరుడు ఆ నేలంతా పంటలు పండించటం ప్రారంభించాడు. అతని కృషితో పంటలు బాగా పండి అవి అమ్మటంతో బోలెడు డబ్బు వచ్చింది. కానీ అతను మళ్ళీ మునీశ్వరుడి దగ్గరకు వచ్చి తాను దాచిపెట్టిన ధనం దొరకలేదని చెప్పాడు. అప్పుడు మునీశ్వరుడు, నువ్వు దాచిపెట్టిన ధనము ఎప్పుడో దొంగల పాలైపోయింది. ఇప్పుడు నువ్వు పంటలు వేయటం వల్ల చాలా ఎక్కువ ధనం సంపాదించావు. అదే నువ్వు పూడ్చిపెట్టిన ధనం అనుకో అన్నాడు. అప్పుడు విశ్వంభరుడికి అసలు విషయం బోధపడింది. బంగారాన్ని పూడ్చిపెట్టినందువలన ఎలాంటి ఫలితమూ ఉండదని అతనికి చాలా అర్థమైంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.